హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా తింటున్నానండి.
అమ్మా
పనులన్నీ చేసుకున్న తర్వాత పిల్లలకి హెడ్ బాత్ చేయించిన తర్వాత అయితే లేట్ అయిపోయింది.
మాటలు హ్యాట్ ప్యాట్.
బ్రేక్ఫాస్ట్ తినడంలో అయితే నేనైతే కొంచెం లేట్ అయిపోయాను. ఆల్రెడీ మా పిల్లలకైతే తినిపించాను. బట్ మా కొడుకు నా పక్కన వచ్చి కూర్చుంటున్నాడు కదా, సో అప్పుడప్పుడు ఒక ముద్ద పెడుతూ ఉంటే తింటాడనమాట. ఇంకోటి వాళ్ళ నాన్న తిన్నాడు, వాళ్ళ నాన్న తింటుంటే తిన్నారండి. కాకపోతే లడ్డు తినలేడు. వాళ్ళ హ్యాపీ తిన్నది, హనీ తిన్నది, హ్యారీ ఒకటే తినలేడు. సో అందుకనేసి అయితే నా పక్కకైతే కూర్చోబెట్టుకొని హ్యారీ కూడా పెట్టేస్తున్నాను నేను. ఇంకా ఇవాళ అయితే చాలా లేట్ అయిపోయింది నేను బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే టెన్ అయితే అయ్యింది. ఇంకా హెడ్ బాత్ చేసుకొని మరి తినేసరికి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అయితే లంచ్కి వచ్చేసి టమాటా కర్రీ చేద్దాము అని అనుకున్నాను. టమాటాలు ఇలా కోస్తున్నావు ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఇవాళ అయితే లంచ్ కొంచెం స్పెషల్గా ఉంటే బాగుంటుంది అనేసి అయితే టమాటా మసాలా చేద్దామనేసి అయితే నిర్ణయించుకొని ముందడుగైతే వేసేసాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి టమాటా మసాలాని. అది ఎలా అంటారా, నేను చూపిస్తాను చూడండి. ఈ వేళ చేసుకుంటే మనీ సేవింగ్స్ అవుతాయి, మనకు టేస్ట్ టేస్ట్ దొరుకుతాయి, ఎనర్జీ కూడా ఉంటుందండి. ముందుగా అయితే మనమైతే టమాటోలని ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ ఎయిట్ వరకు అయితే తీసుకోండి. ఆ టమాటో ముక్కల్ని కొంచెం ఘాట్లు అయితే పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ని వేయించుకోవాలి కాబట్టి ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజువి ఆనియన్స్ రెండు తీసుకోండి. రెండు తీసుకుంటే ఎనఫ్ అండి. అవి మిక్సీలో వేసేస్తే అంటే ఆనియన్స్ టమాటోస్ రెండు రెండింటిని మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా పిల్లలకి కొంచెం వేడవుతుందండి, బాగా వేడవుతుంది అనేసి అయితే సాబ్దాన్ జావా ఈవినింగ్ చేసి పెడదాం అనేసి అయితే సాబ్దాన్ని కూడా నానవేసి నానబెట్టేశాను. మసాలా కర్రీకి కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను కదా. ఇంకోటి మనం పల్లీలను అయితే ముందుగానే వేయించుకోవాలండి. వేయించుకొని అయితే చల్లార్చుకొని ఆ పొట్టునంతా తీసేసి పొట్టునంతా తీసేసి ఇంకా మనమైతే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అంతకుముందే ఇంకా మిల్క్ కూడా ఉండే, మిల్క్ వేడి చేయలేదండి, లేట్ అయిపోయింది మిల్క్ కూడా. సో అందుకనేసి అయితే మిల్క్ను కూడా పోసేసి మిల్క్ని ఒక పక్క అయితే వేడి చేసుకున్నాను. ఈ టమాటా కర్రీలు అంటే కూరగాయలు లేనప్పుడు కానీ మన ఇంట్లో ఒకవేళ మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ బంధువులు వస్తే మన ఇంట్లో ఒక్కొక్కసారి కూరగాయలు కూడా లేకుంటాయి కదా. లేని సమయంలో ఒకవేళ మనం ప్రయాణం చేసి వచ్చినప్పుడు కూడా కూరగాయలు అయిపోతూ ఉంటాయి కదా అండి. అలాంటి టైంలో మనకు అట్లీస్ట్ టమాటోలు అయితే కంపల్సరీ అయితే ఉంటాయి కదా ప్రతి ఒక్కరింట్లో. ఇలా మన ఇంట్లో ఉండే అన్నిటినీ అంటే మసాలాలని ఇంకా పల్లీలని ఇవ వీటన్నిటిని మనం ఆల్రెడీ నిల్వ ఉంచుకుంటాం కాబట్టి వీటితోటైతే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకోటి, బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ఈ కర్రీ చేసామంటే హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ అయితే కొట్టేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. గుత్తొంకాయ కంటే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ట్రై చేసి అయితే చూడండి ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే. ఇంకోటి, ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకే చెప్తున్నానండి. ఇంత అంటే హై క్లాస్ వాళ్ళు ఇంకా క్వాలిటీ ఎక్కువగా చేసుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఉన్నదాంతో సరిపెట్టుకుంటారు కాబట్టి ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ. మనం ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా అండి. వేయించుకున్న పల్లీలు, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా ఈ వీటన్నిటిని మసాలాల మసాలాలను కూడా ఆ పౌడర్లోనే అంటే పల్లీల్లోనే వేసేసి ఒకసారి అయితే మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత అది కొంచెం పౌడర్గా అవుతుంది కదా అండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్ పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా టమాటోల్ని రెండు టమాటోల టమాటోల్ని వేసి ఇలా బాగా మిక్సీ పట్టేసేయండి. పట్టేసిన తర్వాత ఆ ప్యూరీని మనం ఆల్రెడీ టమాటాలని ఆయిల్ వేసి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అంటే వేయించి పక్కన పెట్టేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఆ బాండిల్లోనే అవి వేగుతున్నాయి కదా, అంతలోపు మనము ఈ పేస్ట్ని అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకోటి, టమాటో కర్రీ మళ్ళీ టమాటోలు ఎందుకు వేయాలని మీకు డౌట్ రావచ్చు. కాకపోతే కొంచెం మనకు గుజ్జు ఎక్కువ రావాలి అనుకుంటే అలా వేసుకోవాలి పక్కా. ఇంకోటి, ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఇలా కూర అయితే సర్ది వస్తుందండి. ఈ ప్యూర్ని వేసుకొని అయితే ఇలా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసి మళ్ళీ మూత ఓపెన్ చేసిన తర్వాత ఆయిల్ చూడండి పైనకి వచ్చిందంటే మనకైతే కూర కంప్లీట్గా అయిపోయినట్లే, ఎండుకు వచ్చేసి ఉంటుంది అనమాట. తర్వాత మనము ధనియాల పొడి, అంటే నేనైతే కొత్తిమీర కరివేపాకు ఏం యాడ్ చేయలేదు కాబట్టి ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు అదే యాడ్ చేసిందంటే దీన్ని స్కిప్ చేయొచ్చు, ఇది కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగానే ఉంటుంది. మా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటున్నారు చూడండి.
ఆల్రెడీ మనమైతే సాల్ట్ని అయితే టమాటాలు తినే వాళ్ళు ఉంటారు కదా, సాల్టు, పసుపు, జింజర్ పేస్ట్, కారం వేసుకొని బాగా కలపాలి. నూనెలో బాగా వేగుతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ఇంకా ఇలా వేసుకొని వడ్డించుకొని తినడమే అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు ఒకసారి. పిల్లలు మీకోసం సలాడ్ రావాలి రావాలి రావాలి. ఎవరు ఫస్ట్ వస్తారు? తీసుకోండి. లడ్డు, చిట్టి లడ్డమ్మ, నువ్వు కూడా రావాలి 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 సలాడ్ రావాలి రావాలి నానా.
ఇది నాకమ్మా. అమ్మ, ఇది నాకు. అమ్మ, ఇది నాకు.
వచ్చేసింది చిట్టి తల్లి కూడా. చిట్టి తల్లికి చిట్టిది.
ఇది
మీరిద్దరు షేర్ చేసుకోండి ఏది కావాలనో.
సేవ. నాకు ఇది. నాకు ఇది.
నచ్చిందా బంగారు?
నాకు అమ్మ, నాకు ఇది కావాలి.
నాకు ఓకే.
అమ్మ, నాకు ఇది కావాలి.
చెల్లెమ్మ నా దగ్గరికి పంపించండి, చెల్లెమ్మకి పంపి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నాకైతే ఇవాళ అయితే వాటర్ వచ్చాయండి. వాటర్ వచ్చిన రోజైతే నేనైతే త్వరగా లేస్తాను. ఇంకోటి తాగే వాటర్ వచ్చాయి. మాకైతే ఎప్పుడైనా నీళ్ళు స్టాకే ఉంటాయి, బట్ తాగడానికి అయితే వాటర్ కావాలి కదా. ఇంకోటి ఇది సమ్మర్ కాబట్టి కొంచెం అయితే ఒక వన్ అవర్ లేట్ అయినా ట్యాప్ అయితే పైకి రాదనమాట. కింద కింద మొత్తం సంప్ అయితే నిండిపోతుంది. అందుకనేసి అయితే తొందర అయితే లేయాలి. లేచి ఇంకా నేనైతే నీళ్ళు పట్టేస్తానండి. లేచిన వెంటనే నీళ్ళు పట్టేసి ఇంకా మెల్లిగా అంటే ముగ్గులు వేయడము, ఇంకా ఈ చిన్న చిన్న పనులు. అంటే మామూలుగా అయితే పిల్లలు పుట్టిన తర్వాత అయితే నాకైతే చేత కాకుండానే అయిపోతుందండి. డైలీ రాను రాను అయితే చూస్తున్నాను నా హెల్త్ ఎందుకో అలా అయిపోతుందన్నమాట. అంటే ఎక్కువ పని చేసినాను అనుకో చాలా అలసట అయితే వస్తుందండి. అలసట వస్తుందని ఒకటేసారి అంత పని చేసుకోకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అయితే చేసుకుంటాను నేను. ఒకరోజు దులపడం కానీ, ఇంకోటి ఒక రోజు అయితే కడగడం, ఇంకా ఇలా తోమడం ఇలాంటివి అయితే పెట్టుకుంటాను. ఇంకా బట్టలు అయితే డైలీ ఉంటాయి. డైలీ బట్టలు, గిన్నెలు, ఈ రొటీన్ పని ఉన్నా కూడా చాలా అంటే ఈజీగా చేసుకుంటాము. కాకపోతే స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇంకోటి చెయ్య ఒక్కొక్కసారి చెయ్యాలని అనిపించదు, బాడీ అయితే సపోర్ట్ చేయదు. అయినా కూడా తప్పదు కదా ఆడోళ్ళకైతే. ఆడోళ్ళ జీవితమే ఇంకా వంట వంటింటికి పరిమితం అని చెప్పొచ్చండి వన్ వర్డ్లో చెప్పాలంటే. ఎందుకంటే వంటింట్లో ఆడది చేయకపోతే ఆ రోజైతే కడుపు కడుపు నిండా అన్నం తినలేము.
కాస్త కాస్త మనశ్శాంతిగా కూర్చోలేమని అయితే నేనైతే కంపల్సరీ అయితే చెప్తాను. ఇది ప్రతి ఇంట్లో జరుగుతుంది. ఒకవేళ మనం ఇలా అనుకుంటే ఏముందిలే ఆర్డర్ చేసుకుందాంలే అని అంటే ఎన్ని రోజులైనా మనం ఎన్ని రోజులని ఆర్డర్ తింటాం చెప్పండి. ఎంతైనా home made food home made ఫుడ్డే కదా. ఒక టూ టైమ్స్ బయటి ఫుడ్ తిన్నామంటే అసలు మళ్ళీ థర్డ్ టైం అయితే తినాలని అనిపించదు. నాకైతే అలానే అనిపిస్తుంది. ఒక పూట అయితే నాకు మస్తు. మరి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నాకైతే ఈ కిచెన్ సెట్ దగ్గర ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు అంటే అల్లం వెల్లుల్లి పసుపు ఇవన్నీ తీసిపెట్టి మరీ అన్నీ తోమేసుకుంటున్నానండి. ఒక్కొక్కటిగా తోమేసుకుంటున్నాను. ఇంకోటి మా హనమ్మ బర్త్డే వస్తుంది అనేసి అయితే మెల్లిమెల్లిగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. హ్యాపీ హ్యారీ అయితే ఇద్దరు పడుకొని ఉన్నారు. ఇంకోటి హనీ కూడా పడుకుంటుంది అనేసి అయితే అనుకున్నాను, అందుకే త్వరగా లేచాను. వీళ్ళు లేవ్వక ముందే నేను పని చేసేసుకోవాలని అయితే అనుకున్నాను. బట్ నేను లేచిన తర్వాత హనీ అయితే లేచి కూర్చుందండి. లేచి కూర్చున్న తర్వాత ఇంకా తిని పడుకోదనేసి అయితే తననైతే నేనైతే వాకర్లో వేసాను. ఇవన్నీ తోమేటందుకైతే చాలా టైం పడుతుందండి. ఇంకోటి కిచెన్ సామాన్ తెలుసు కదా, చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటాయి. దానికి వీటికైతే చాలా టైం అయితే పడుతుంది. ఒక్కొక్కటి చూసి తీసి నీట్గా తోముకోవాలి అని అంటే. కానీ ఎంతో ఓపికతో మా చిటితల్లి అయితే నా కోసం ఇవన్నీ తోమేంత వరకు అయితే, తోమి కడిగేంత వరకు అయితే అలానే వాకర్లో కూర్చు కూర్చున్నదనమాట. నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి నా పని కూడా అయిపోయిందండి. ఇంకా ఆమె కూర్చున్నదని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. అని లేచిన వెంబడే అమ్మ కనిపించకపోతే మాత్రం చాలా ఏడుస్తుంది. అందుకనేసి అయితే తను ముందరనే ఏ పనైనా చేసుకుంటాను. తనను వాకర్లో వేసి నా పక్కకే పెట్టుకుంటాను. నా పక్కకు పెట్టుకునే పని అయితే కంప్లీట్గా చేసేసుకుంటానండి ఎప్పుడైనా. కానీ ఆమె కళ్ళ ముందర లేకుంటే మాత్రం చాలా ఏడుస్తుంది. అది ఎవ్వరు ఎవ్వరున్నా అంటే మన మన వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా తనైతే ఏడుస్తూనే ఉంటుందండి. అంటే మా హ్యాపీ హ్యారీ అయితే అలా అయితే ఏం చేయలేదు. మ్యాక్సిమం ఎప్పుడు ఇప్పటి వరకు అయితే అస్సలు చెయ్యరు కూడా అండి. ఉండు నాన్న అంటే ఉంటారు. కాకపోతే హనమ్మ అయితే అస్సలు ఉండదు. చిన్నది కావ చిన్నది కావచ్చు, కాకపోతే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఈమెలాగా అయితే అస్సలు చెయ్యలేదు. కానీ ఈమె అయితే చాలా ఓవర్ చేస్తుందండి. అసలు ఉండాలి నా దగ్గరనే ఉండాలని అయితే కంపల్సరీ అయితే చేస్తుంది. అమ్మ నువ్వు నా దగ్గరనే ఉండాలన్నట్టు బిహేవ్ చేస్తుంది అనమాట. ఫైనల్గా అయితే నా గిన్నెలు అయితే అయిపోయాయి. ఇంకా ఒక బెడ్షీట్ ఉండిండే అండి. బెడ్షీట్ కొన్ని బట్టలు ఉండిండే, అవి కూడా వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత హ్యాపీ హ్యారీ కూడా లేచేసారండి. లేచేసిన తర్వాత ఇంకా ఇల్లు కూడా అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. వీళ్ళు పడుకొని లేచారు కదా, నేను తీసిన సామాను అంటే డబ్బాలన్నీ తోమేశాను కదా, అవన్నీ సర్దుకునేసరికి అయితే సండే అని అనుకున్నాను. కానీ సండే రోజు కూడా నాకైతే పని బాగా ఎక్కువ అయిపోయిందనమాట. ఇల్లు సర్దుకోవడం, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయడము.
ఇలా అయితే లేట్ అవుతూనే ఉంది. ఇంకోటి మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి. అంటే నేను ఆల్రెడీ తోమి తెచ్చిన డబ్బాలతోటైతే వాళ్ళైతే కుకింగ్ గోపురాలు గుడులు అన్నట్టు ఇలా కడుతున్నారండి. అంటే ప్రసాదం అంటే ఒకరు ప్రసాదం చేయడం, అంటే ఒకరు పంతులు అవ్వడం ఇలాంటివి అంటూ ఇంకా చేస్తారు. మొన్న మేము అన్నవరం టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ ఏం చేస్తారో మొత్తం అయితే హ్యాపీ అయితే అక్కడ పసిగట్టి ఏ వాళ్ళు ఏం చేస్తారు అనే అనేసి అయితే మొత్తం కనుక్కొని అయితే అట్లా ఆడుకుంటారనమాట. అంటే ఒక కంటెంట్ పెట్టుకొని మరి హ్యాపీ హ్యారీ అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు అనేసి అయితే ఇంకా చాలా రోజుల నుంచి అయితే నాకు పూరి కావాలి పూరి కావాలని అయితే హ్యాపీ అడుగుతుంది. ఇంకోటి పూరి lengthy process lengthy process time ఎక్కువ తీసుకుంటుంది అనేసి అయితే ఎప్పటికీ చేయలేదు చేయలేదు. ఇంకోటి ఆయిల్ ఫుడ్ ఎందుకు అనేసి అయితే ఒక ఒకటి అనిపిస్తుందండి, ఎందుకు అవసరమా అని అనిపిస్తుంది. ఇంకోటి వాళ్ళకైతే కోల్డ్ బాగా ఉండే ఇంతకు ముందు ఇంతకు ముందు అయితే, అందుకనేసి అయితే ఇంకా పూరి ఎందుకులే మళ్ళీ కఫ్ వస్తే మా వామ్మో దగ్గి దగ్గి పిల్లలకైతే కడుపు పట్టుకుంటుంది అనేసి అయితే ఏం చేయలేకుండే. ఇంకా ఫైనల్గా అయితే ఇవాళ అయితే చేశాను. పిల్లలైతే బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్కొక్కసారి అయితే హ్యాపీ పూరి అంటది, ఒక్కొక్కసారి బజ్జీ అంటది. అంటే పూరినే బజ్జీ అని పిలుస్తుంది అనమాట. ఇలా అయితే ఇంకా మా ఇంట్లో అయితే ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పీ పూరి అండి. పూరి ఇంకోటి టమాటా కర్రీ, టమాటా కర్రీ కొంచెం అది మిగిలి ఉండే, ఇంకోటి కాంబినేషన్ కూడా బాగుంటుంది అనేసి అయితే చేసేసానండి. చే పూరి చేసేసిన తర్వాత దానిలో నలుచుకుంటే చాలా టేస్టీగా ఉందండి. మా హ్యాపీ హ్యారీ కూడా ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశారు. పూరి కాల్చిన వెంబడే నాకు కావాలి పూరి అని అయితే చాలా డేస్ నుంచి అయితే అడుగుతున్నారు కదా. ఇంకా ఇవాళ అయితే మంచిగా అద్భుతంగా పూరి అనేసి అయితే అద్భుతంగా తిన్నారు. మీరైతే ప్లీజ్ వీడియోని అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.